సార్ వచ్చారు, నేను వస్తాను, మీరు చూసినారు కదా సార్.
అంబాబత్తన్ గౌరీ గారు గుండె వైద్య నిపుణురాలు, వారికి మన ఈశ్వరి విశ్వవిద్యాలయం తరఫున స్వాగతం సుస్వాగతము. స్టేజ్ని స్టేజ్ వరకు వచ్చి నిర్వహించుకోవచ్చు. మరి ఈరోజు ఎవరైతే వచ్చారో వారందరికీ కూడా మా యొక్క బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం తరఫున స్వాగతం సుస్వాగతము. ఇప్పుడు ఒక్క నిమిషం భగవంతుని కూడా ఈ మెడికల్ క్యాంప్కి ఆహ్వానం చేద్దాం. ఒక్క నిమిషం మెడిటేషన్ చేసి ఆ తర్వాత జ్యోతి ప్రజ్వలన మనందరం కూడా కలిసి చేయడం జరుగుతుంది. అందరూ దయచేసి ఒక నిమిషం సైలెన్స్లో ఉండండి.
ఏం మొత్తం డార్క్ వచ్చేసింది. ఉండి లేండి, ఉండి లేండి, కొద్దిసేపే కదా.
తెలియచేయాలనుకుంటున్నాను. ఈ సంస్థ ఇది వాలంటరీ ఆర్గనైజేషన్, స్వచ్ఛంద సేవా సంస్థ, ప్రపంచవ్యాప్తంగా వ్యాపించబడి ఉన్నటువంటి ఒక పెద్ద ఆధ్యాత్మిక సంస్థ, స్త్రీల ద్వారా నడిపించబడేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ. ఇక్కడ ప్రతిరోజు ఆధ్యాత్మిక జ్ఞానము అలాగే సహజ రాజయోగం యొక్క శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు శారీరక వ్యాధులతో పాటు మానసిక రోగాలు కూడా రోజు రోజుకి చాలా పెరిగిపోతూ ఉన్నాయి. టెన్షన్ కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, అనేక రకాలైనటువంటి మానసిక ఒత్తిడి, వీటన్నిటి నుంచి మనం ఫ్రీ కావాలంటే దానికి ఒకటే మందు మెడిటేషన్ అన్నమాట. ఆ మెడిటేషన్ ఇక్కడ ఉచితంగా ఇక్కడ ప్రతిరోజు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన మనస్సులో వచ్చేటువంటి అతి ఆలోచనలు అంటే నెగిటివ్ థాట్స్ కావచ్చు, వేస్ట్ థాట్స్ కావచ్చు, వీటిని కంట్రోల్ చేసుకోవడానికి ఇక్కడ భగవంతుడే స్వయంగా పరమ శిక్షకునిగా అయ్యి శ్రేష్టమైన ఆలోచనలు చేసేటువంటి విధానం నేర్పిస్తారు. అలాగే మన జీవితాన్ని శ్రేష్టంగా మార్చుకోవడానికి ఇక్కడ మోటివేషనల్ క్లాసెస్ అనేవి ప్రతిరోజు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. లక్ష్మీనారాయణ యొక్క చిత్రం మీకు కనిపిస్తూ ఉండొచ్చు. ఒకప్పుడు ఈ సృష్టి శ్రీ లక్ష్మీనారాయణల రాజ్యంగా, స్వర్గభూమిగా, దేవభూమిగా, ప్యారడైజ్గా ఉండేది. ఈనాడు నరకంగా మారిపోయింది. మరి ఇలాంటి మనుషులను దేవతలుగా తయారు చేసేందుకు దైవీ గుణ సంపన్నంగా, సద్గుణ సంపన్నంగా, మంచి విలువలతో జీవితాన్ని నేర్పించే విధానం అనేది ఇక్కడ ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క అవకాశం తీసుకుంటారని కోరుకుంటున్నా. ఇప్పుడు ఈ మెడికల్ క్యాంప్ని మరి స్టార్ట్ చేయాల్సిందిగా, జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా డాక్టర్స్ గారిని అలాగే గీతా బెహంజీ గారిని కోరుకుంటున్నాను. జ్యోతితో మనము ప్రారంభిస్తాము.
సైడ్ సైడ్ అన్న అదే.
ఎందుకంటే జ్యోతి స్వరూపుడే ఆ పరమశివుడు అన్నమాట. మనము పూజ చేసేటప్పుడు కూడా అలాగే ఈశ్వరక్కయ్య కూడా రావాలి స్టేజ్ వద్దకు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో. అలాగే ఇక్కడ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దయచేసి ఈసీజీ టెస్ట్ చేసేవారు కావచ్చు, వాళ్ళు కూడా దయచేసి ఒక నిమిషము అయ్యా వాళ్ళు కూడా రావాలి ఒక నిమిషం. బయట ఉన్నటువంటి వారు కూడా ఒక నిమిషం జ్యోతి ప్రజ్వలనలో పాల్గొవాలని కోరు.
వెళ్దామా?
మేడం గారు, మరి సార్, డాక్టర్స్ వీళ్ళందరూ కూడా ఈరోజు వారి యొక్క సమయము, సంకల్పము ఇంతగా వారు తన వంతు ఇక్కడ వచ్చేటటువంటి పేషెంట్లందరికీ కూడా ఉచితంగా అంటే వారిని పరీక్షించి వారికి ఉచిత మెడిటేషన్ మందు కూడా కలిగించాలి అనే ఒక శుభభావనతో వారు ప్రోగ్రాం చేశారు. కాబట్టి వారికి మొట్టమొదటిగా వారికి భగవంతుని ఇంటి తరపు నుంచి వారికి ధన్యవాదము, స్వాగతం, అభినందనాన్ని తెలియచేసుకుంటూ ఇలాగే ఇలాగే ఇంకా ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇంతగా మీరు చేస్తే చేసాక ఇది భగవంతుని పరంగా మీకు దువాయ ఆశీర్వాదాలు తప్పనిసరిగా ఉంటుంది. ఇంతగా కూడా మీరు ముందుకి వెళ్ళాలి అని మీకు ఆశీర్వాదిస్తూ, మరి ఈరోజు వచ్చినటువంటి మీ అందరికీ కూడా భగవంతుడు ఇదే చెప్తాడు, మెడిటేషన్ యాజ్ మెడిసిన్. మెడిటేషన్ అనేదే ఒక మందు లాగా పనిచేస్తుంది. అలాగని ఈ యొక్క రోగాలకి మందు వేసుకోవద్దా, ట్యాబ్లెట్స్ వేసుకోవద్దా అని కాదు అర్థం. అయితే ఇది స్థూలమైన శరీరం, ఇది పంచతత్వాలతో తయారు చేయబడినటువంటి ఇది ప్రకృతి, దీన్ని ఎవరు ఏం చేయలేరు. ఇది చెప్తారు చూడండి, నేను ఇచ్చి పెట్టుకుంది నా కర్మ, ఏ జన్మలో నేనేం చేశాను దేవుడా అంటాం కదా. అంటే కర్తం భోగతం అని కూడా ఈ పదాలు ఈ నోటి ద్వారానే మనం చెప్తూ వచ్చాం. ఏ చేశామో అది అనుభవించాలి. కానీ ఈ మెడిటేషన్ అనేది మనకు ఇంతగా ఉపయోగం పడుతుంది. అంటే ఏదైతే అనుభవిస్తున్నా కూడా ఆ యొక్క బాధ, ఆ టెన్షన్, ఒత్తిడి నుంచి, ఆ రోగాల నుంచి, ఒక ఫీలింగ్ నుంచి ఏ మాత్రం కూడా మనకు అనిపించదు. ఇంతగా సునాయాసంగా ఎట్లా అంటే భగవంతుడు అంటాడు, అంటే వెన్న నుంచి వెంట్రుకలు తీస్తే, వెన్న నుంచి వెంట్రుకలు తీయాలంటే ఎంత ఈజీగా వచ్చేస్తుంది కదా. అలాగే అంటే పరమాత్మ యొక్క స్మృతి యోగం అంటారు. మెడిటేషన్ అంటే యోగం, యోగం అంటే ధ్యానం, యోగం అంటే ఆత్మ పరమాత్మ యొక్క కలయిక, వియోగం అంటే విడిపోవడం. తండ్రి పిల్లల యొక్క అనుబంధం ఇది. ఎవరినైతే మాతా పిత బంధు సఖుడు స్వామి అనుకున్నామో ఫ్రెండ్ కూడా ఆయన భగవంతుడు. మన కష్ట నష్టాలు ఏ విధంగా మీ ఇంట్లో మీ మెంబర్స్కి కూడా చెప్పుకోరు, మీ పత్నికి కూడా చెప్పుకోలేని విషయాలు మీ ఫ్రెండ్కి చెప్పుకుంటారు. అలాగే భగవంతుడు నా భాగానికి ఫ్రెండ్ కూడా, సఖ దోస్త్, ఆయన లేనిది మేము లేము జీవితం అని ఇంతగా మరి ఆ భగవంతుని ఒక ప్రేమ లవ్లో లవ్లీన్ అయిపోవడం, ఇది మెడిటేషన్. సో కాబట్టి ఈ యొక్క యోగము మరి వీరి యొక్క దవాయి మందు రెండు కూడా కలిపితే ఏమవుద్ది? ఆ మనిషి ఎవరు హెల్దీ వెల్దీగా తయారైపోతారు, హ్యాపీగా కదా. కాబట్టి భగవంతు ఇంటికి మీరందరూ కూడా వచ్చారు, మీ అందరికీ కూడా స్వాగతం. ఇలాగే వస్తూ ఉండాలి, మీ జీవితాన్ని శ్రేష్టంగా, ఆరోగ్యంగా, ఆరోగ్య భాగ్యంగా భాగ్యాన్ని తయారు చేసుకోవాలి అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తాను. ఓం శాంతి.
వచ్చిన పేషెంట్స్, మా స్టాఫ్ అందరికీ నమస్కారం. నేను లాస్ట్ మంత్ ఇక్కడికి రావటం జరిగింది, బ్రహ్మకుమారీస్ వాళ్ళ ఫంక్షన్ ఒకరోజు. అప్పుడు ఈ చర్చకు వచ్చింది, మనం క్యాంప్ కండక్ట్ చేస్తామనేసి. నాకు చాలా సంతోషం వేసింది. ఇట్లాంటి ఒక ఆధ్యాత్మిక సెంటర్లో మనము సేవ చేయడం అనేది మాకు, మా హాస్పిటల్ స్టాఫ్కి, మాకు వీళ్ళు ఇచ్చిన ఒక గొప్ప అవకాశం లాగా మేము స్వీకరిస్తున్నాము. చాలా సంతోషం అండి, చాలా thanks.
మీ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మన ఈశ్వరి విశ్వవిద్యాలయం నుంచి చిన్న చిరు జ్ఞాపికని ఇవ్వాల్సిందిగా గీతా బెహెన్జీని కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు సుప్రీం సర్జన్ అయినటువంటి ఆ పరంపిత శివ పరమాత్మ నుండి పచ్చని రంగులో ఆరోగ్య కిరణాలు నా శరీరం పైన, ఆత్మ పైన ప్రసరిస్తున్నాయి. ఈ ఆరోగ్య కిరణాలు నా శరీరంలో ఉండే ప్రతి కణకణంలో ప్రవేశిస్తూ నా శరీరంలో ఉన్నటువంటి రోగకారక కణాలన్నిటినీ నాశనం చేస్తున్నాయి. నేను సంపూర్ణ ఆరో నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. నా శరీర ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము రెండు పెర్ఫెక్ట్గా ఉన్నాయి.
ప్రతిరోజు మెడిటేషన్ చేస్తూ నా జీవితాన్ని శాంతిగా, సంతోషంగా మార్చుకుంటున్నాను. ఇంకా కృప, వారి ఛత్ర ఛాయలో నేను సురక్షితంగా ఉంటున్నాను. I'm healthy soul. పిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం ఓం శాంతి నగర్ బ్రాంచ్ వారు, అలాగే శ్రీ శ్రీనివాస హాస్పిటల్ వారు కలిసి ఈరోజు జిల్లా వ్యాప్తంగా కడప జిల్లాలో ఉచిత ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రముఖ వైద్య నిపుణులైనటువంటి, గుండె వైద్య నిపుణులైనటువంటి డాక్టర్ గౌరీ గారు, అలాగే మూత్రపిండ వ్యాధుల నిపుణులైనటువంటి వి శ్రీనివాసరావు గారు, అలాగే జనరల్ మెడిసిన్లో ఉన్నటువంటి డాక్టర్ సురేష్ గారు, వీరందరూ కూడా డాక్టర్స్ విశేషంగా ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్స్ అందరికీ కూడా పరీక్షలు చేస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఈసీజీ, బీపీ, షుగర్ మొదలైనటువంటి పరీక్షలు ఇక్కడ ఉచితంగా నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ బ్రహ్మకుమారీస్లో సోషల్ సర్వీస్ వింగ్, అలాగే మెడికల్ వింగ్ కూడా ఉందన్నమాట. ఇక్కడ బ్రహ్మకుమారీస్లో కేవలం ఆధ్యాత్మిక సేవలే కాదు, సమాజ సేవలో భాగంగా మెడికల్ వైద్యం రంగంలో కూడా ఉచితంగా ఇలా మెడికల్ క్యాంప్స్ చాలాసార్లు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ సంవత్సరంలో ఇది మొదటిసారి. అలాగే ప్రతి నెల కూడా ఇలా ఏదైనా ఏదైనా ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించాలని ఆ యొక్క సంస్థ వారు అనుకుంటున్నారు. మరి ఈ మెడికల్ క్యాంప్ మన కడప జిల్లా ఒక కోఆర్డినేటర్ అయినటువంటి రాజయోగిని గీతా బెహెంజీ గారి యొక్క ఆధ్వర్యంలో మరి శ్రీనివాస హాస్పిటల్ వారి యాజమాన్యంతో కలిసి ఈ యొక్క క్యాంపుని నిర్వహించడం జరిగింది. కనుక ఇక్కడ బ్రహ్మకుమారీస్లో ఇక్కడ నేర్పించేటటువంటి ఉచిత రాజయోగ మెడిటేషన్ ద్వారా మానసిక రోగాలైనటువంటి అనేక రకాలైనటువంటి టెన్షన్స్, చింత, భయము, నిద్ర పట్టకపోవడము, ఇలాంటి అనేక రకాలైన మానసిక రోగాలకి ఇక్కడ సరైనటువంటి కౌన్సిలింగ్ ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. మెడిటేషన్ ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. మోటివేషనల్ క్లాసెస్ కూడా ఇక్కడ ఉచితంగా ఇక్కడ సిస్టర్స్ ద్వారా చెప్పడం జరుగుతుంది. కనుక మీరు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలు మానసిక అలాగే శారీరక ఆరోగ్యం రెండిటికీ కూడా సరైనటువంటి మెడిసిన్ అనేది మెడిటేషన్ ద్వారా ఇక్కడ భగవంతుడు ఇవ్వడం జరుగుతుంది. కనుక మీ యొక్క జీవితాన్ని సుఖంగా, ఆనందంగా, శాంతిమయంగా చేసుకోవడానికి ఇక్కడ ఓం శాంతి నగర్లో ఉన్నటువంటి రాజయోగ మెడిటేషన్ సెంటర్కి మీరందరూ కూడా విచ్చేసి మీ యొక్క జీవితాన్ని శ్రేష్టంగా మార్చుకుంటారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు. ఓం శాంతి.
ఓకే సార్, మాట్లాడండి.
ఈరోజు ఇరవై ఐదో తారీఖున ఇరవై ఐదో తారీఖు ఆ, జనవరి నెలలో ఓం శాంతి నగర్ నందు శ్రీ బ్రహ్మకుమారి సమాజంలో శ్రీ శ్రీనివాస హాస్పిటల్ వైద్య స- ఆ, వైద్య బృందము, ఉమ్, కార్డియాలజీ విభాగము మరియు ఆ, యూరాలజీ మరియు జనరల్ వైద్యులు ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ దాదాపు నూట యాభై మందికి ఆ, వైద్య సేవలు అందించడమైనది.
Okay madam.
Thank you అండి ఈ అవకాశం ఇచ్చి.